హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ సాటర్డే రోజు వ్లాగ్. సాటర్డే రోజు నా డే రొటీన్ అనేది మీతో షేర్ చేస్తాను. డే రొటీన్ అంటే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి రెసిపీస్ చేశాను అనేది మీతో షేర్ చేస్తాను. ప్రతి రెసిపీ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అంటే ఈ వ్లాగ్లో మొత్తం రెసిపీసే ఉంటాయి. ఇంకా వ్లాగ్ అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడడమే కాదు, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఆ రోజైతే ఫస్ట్ మార్నింగ్ వాక్, ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని నేను ఫ్రెష్ అప్ అయి వచ్చి ఇంకా సాటర్డే కాబట్టి మంచిగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఫస్ట్ రెసిపీ ఏంటంటే కాజు ములక్కాడ మసాలా కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుంది, కంపల్సరిగా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ఫస్ట్ అయితే ములక్కాడని కట్ చేసి మంచిగా వాష్ చేసుకొని పైన పొట్టంతా తీసేసి వాష్ చేసి పెట్టుకున్నా. తర్వాత ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసేసి జీలకర్ర వేసి జీలకర్ర మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ ఎక్కువగానే వేయాలి, మనం మసాలా అంటే గ్రేవీ టైప్ ఉంటుంది అనమాట. చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఒక త్రీ వరకు తీసుకున్నాను. అవి వేసేసి అవి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం పేస్ట్ వేసేసి అల్లం పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మనం వాష్ చేసి పెట్టుకున్న ములక్కాడలను వేసుకొని ఒక టెన్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి ములక్కాడలని. ఇంకా తర్వాత కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో టూ టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, ఎక్కువ కాదు మూడు లవంగాలు తీసుకోవాలి, రెండు ఇలాచి, కొన్ని కాజు వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. దాన్ని పక్కకు తీసేసుకోండి. ములక్కాడ అనేది మంచిగా ఫ్రై అవుతుంటుంది ఆయిల్లో. అప్పుడు కొన్ని కాజుల్ని వాటర్లో నానబెట్టుకోవాలి, దానివల్ల కాజు మంచిగా ఉబ్బుతుంది. ఇంకా కాజుని వాటర్ అంతా తీసేసి ఇందులో వేసేసి మిక్స్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇందులో కాజు ఈ మనం నానబెట్టిన కాజు టేస్ట్ అనేది ఈ విధంగా వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత టూ టమాటోస్ని ప్యూరీలాగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ కాదు, ఓన్లీ టూ టమాటోసే వేసేసి ఆ ప్యూరీని కూడా వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని టమాటో ప్యూరీ అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, ధనియాలు, లవంగాలు, ఆ మసాలాను కూడా వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఈ మసాలాను అంతా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మాడకుండా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కింద మాడుతూ ఉంటుంది మసాలా వేసాం కాబట్టి. సో ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేయాలి. ఇంకా ములక్కాడ అనేది ఉడకాలి కదా, ఇంకా టమాటో ప్యూరీ ఇదంతా మంచిగా ఉడకాలి కాబట్టి ఒక one glass to half glass water వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఈ గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇంకా మనం వేసిన మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత కారం కూడా వేయాలి. కారము ఒక టూ టీ స్పూన్స్ దాకా కారం వేసిన, సాల్ట్ కూడా వేయాలి. మా కారంలో ఉప్పు ఉంది కాబట్టి సాల్ట్ వేయలేదు. ఇంకా వేసేసి వాటర్ వేసి ఉడికించుకోవాలి. చూసారు కదా, కర్రీ మొత్తం దగ్గరకు వచ్చింది. ఇంకా ఫైనల్గా వన్ టీ స్పూన్ మసాలా, కొంచెం కొత్తిమీర వేసినారంటే ఎంతో టేస్టీగా ఉండే కాజు ములక్కాడ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ టేస్ట్ చూడకముందే చెప్పచ్చు స్మెల్తో. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుండే. స్మెల్తోనే కర్రీ టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పచ్చు, అంతా బాగుండే. ఇంకా మంచిగా లంచ్ అయితే చేసినాం ఈ కర్రీతో ఆ రోజు.
ఇంక ఇది ఆఫ్టర్నూనే ఇంకేదైనా పకోడీ తినాలనిపించింది. ఇంకా ఆనియన్ పకోడీ ఎప్పుడు రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటాం కదా, ఇంకా డిఫరెంట్గా క్యాప్సికమ్ పకోడీ చేసినాను. ఇంక ఇంట్లో రెండే ఉండే వాటితో అయితే ట్రై చేసినాను. మళ్ళీ ఎక్కువ చేసినా కూడా రిస్క్ ఎందుకు, ఇంట్లో వాళ్ళతో తిట్లయిపోతాయని రెండింటితో అయితే చేసినాను. కాకపోతే టేస్ట్ ఎట్లా ఉందంటే ఇంకా అన్నంలోకి వేసినాం కదా, ఇంకా అన్నంలోకే లేదు, అంత బాగుంది క్రిస్పీగా. ఇంకా మిర్చి బజ్జీ తిన్నట్టుగానే అనిపించింది. టేస్ట్ అయితే చాలా బాగుంది, క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుండే. ఇంకా ఎట్లా వేసినా అనేది షేర్ చేస్తాను. సేమ్ ఇంకా పకోడీ అంటే నార్మల్ అన్నిట్లో ఎట్లా వేస్తామో అట్లనే. ఫస్ట్ అయితే క్యాప్సికమ్ని పొడుగ్గా కట్ చేసుకున్నా. ఇట్లా ఆనియన్స్ని ఎట్లా పొడుగ్గా కట్ చేస్తామో అట్లా కట్ చేసి గింజలన్నీ తీసేసి ఇంకా అందులో వన్ కప్ శనగపిండి, హాఫ్ కప్ బియ్యం పిండి, కొంచెం కారం, సాల్ట్, కొంచెం మసాలా, కొంచెం జీలకర్ర వేసినాను. ఇవన్నీ వేసేసి కొంచెం బేకింగ్ సోడా వేసేసి కొద్దిగా వాటర్, ఎక్కువ కాదు, క్రిస్పీగా రావాలంటే కొద్ది కొద్దిగా వాటర్ని జస్ట్ చల్లినట్టుగా ఉండాలి. అట్లా గట్టిగా కలుపుకోవాలి పిండిని. వాటర్ని జస్ట్ స్ప్రింకిల్ చేసుకుంటూ ఇట్లా గట్టిగా పిండిని కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి ఇంకా ఆనియన్ పకోడీ ఎట్లా చేస్తామో అట్లా వన్ బై వన్ వేసుకోవాలి. దేనికి అది ఒక్కొక్కటిగా అయినా రెండు రెండుగా అయినా వేసుకున్నామంటే క్రిస్పీగా ఉంటాయి. అన్నీ మిక్స్ చేస్తూ వేసే కన్నా అట్లా వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంక ఇట్లా వేసేసి మంచిగా ఫ్రై చేసుకున్నారంటే క్యాప్సికమ్ పకోడీ రెడీ అయిపోతుంది. నేను చెప్పినా కదా అన్నంలోకి అని, అన్నంలోకే లేవు, తీసుకెళ్ళి టేబుల్ మీద పెట్టేసరికి అసలు లేనే లేవు. చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ మొత్తంలో చేయాలి, అంత బాగుండే. కంపల్సరీగా మీరు ఎప్పుడైనా క్యాప్సికమ్ పకోడీ చేసుకోకపోతే ఖచ్చితంగా చెప్తున్నాను, ట్రై చేయండి, చాలా బాగుంది.
ఇంక ఇది ఈవినింగ్ పానీపూరి చేస్తున్నాను మా పాప కోసము. మా పాపకి పానీపూరి అంటే ప్రాణము, ఇష్టం కూడా కాదు. యూట్యూబ్ ఓపెన్ చేసిందంటే పానీపూరి వీడియోసే ఉంటాయి. పానీపూరి తినేటివి, పానీపూరి బండి వీడియోస్ అలాంటివే చూస్తుంది. అంతగానం ఇష్టము. వీడియోస్ చూస్తే సాటిస్ఫాక్షన్ అయిపోతుంది తిన్నట్టుగా. చాలా రోజుల నుంచి అడుగుతుంది చేయమని. ఇంక ఈరోజు అయితే ఫిక్స్ అయిపోయినా చేద్దామని. ఫస్ట్ అయితే ఎట్లా అంటే ఎప్పుడైనా ఒకలాగా చేస్తే ఈసారి ఇంకోలాగా చేసినాను. అంటే ఇప్పుడు మనము ఏంటి పావు బాజీ మసాలా చేస్తాం కదా, ఆ టైప్లో చేసిన. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ అయితే ఆలు బఠానీని మంచిగా ఉడికించుకొని స్మాష్ చేసుకున్నా. తర్వాత ఒక బాండి పెట్టేసి కొంచెం ఆయిల్, కొంచెం బటర్ వేసేసి మంచిగా అవి కరిగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసేసి ఇంకా మనం ఉడికించి పెట్టిన ఆలు బఠానీ వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంక ఇందులో సాల్ట్, పసుపు, కారము, ఇంకా ఏంటి చాట్ మసాలా, పెప్పర్ పౌడరు, ఇంకా కొంచెం మసాలా, ఇంకా నా దగ్గర పావు బాజీ మసాలా కూడా ఉండే అది కూడా వేసినాను. ఇంక ఇవన్నీ వన్ బై వన్ వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేలాగా కలుపుకోవాలి. ఈ మనం వేసిన మసాలా అంతా ఆలుకి బఠానీకి పట్టాలన్నమాట. అట్లా ఫ్రై చేసుకోవాలి బటర్లో. ఎంత మంచి బటర్ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ వచ్చింది. ఇట్లా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా వాటర్ వేయాలి. ఇట్లా మనము పానీపూరిలో పెట్టుకోవాలంటే కొంచెం ఇట్లా గట్టిగా ఉండకూడదు కదా. ఇంకా వేసేసి కొద్దిగా వాటర్ వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకొక బటర్ క్యూబ్ వేసి మూత పెట్టేసిన. మొత్తం ఆ బటర్ అంతా కరిగి చా తినే టైం వరకు చాలా మంచిగా ఉండే. ఇట్లా అయితే కర్రీ ప్రిపేర్ చేసినాను.
ఇంకా పానీపూరిలో పానీ కోసమేమో చింతపండు రసం చిక్కగా కాదు, చాలా పల్చగా తీసుకోవాలి. ఇంకా ఇందులో సాల్ట్, పెప్పర్ పౌడర్, కొంచెం చాట్ మసాలా వేసేసి ఇంకా మిక్సీ జార్లో మెయిన్గా ఏంటంటే పచ్చిమిర్చి, పుదీనా, అల్లం వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని కూడా వేసేయాలి. ఆ పేస్ట్ని వేసేసినామంటే గ్రీన్ కలర్లోకి మారుతుంది పానీ అనేది. ఇంక ఇవన్నీ వేసి మిక్స్ చేసుకున్నారంటే పానీ రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఇంకా పానీ రెడీ అయిపోయింది, కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇవి పానీపూరి పాపడాలు మా దగ్గర ఉన్న కిరాణం స్టోర్లో దొరుకుతాయి. వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేయగానే పూరీలాగా ఉబ్బుతాయి. చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఇక్కడితో పానీపూరికి సంబంధించిన అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా ఆనియన్స్ కట్ చేసి మా పాపకైతే ఇచ్చేసినాను. నిజం చెప్పాలంటే పేరు మా పాపది, కానీ అందరం హ్యాపీగా తినేసినాం. చాలా అంటే చాలా బాగుండే టేస్ట్. ఏంటంటే బటర్ వేసి కర్రీ చేయడం వల్ల మంచి టేస్ట్ వచ్చింది పానీపూరికి, చాలా టేస్టీగా ఉండే అన్నమాట. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.